Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు వీడియోలో రెండు రకాల గోంగూరతో ప్రిపేర్ చేసుకునే ఈజీ లంచ్ బాక్స్ రెసిపీస్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. గోంగూరతో ప్రిపేర్ చేసే ఈ రెండు రకాల రైస్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు గ్లాసుల వరకు బాస్మతి బియ్యం వేసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ బియ్యంతోనైనా ఈ గోంగూర పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బియ్యంలోకి కొంచెం వాటర్ని వేసుకుని ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యాన్ని నీట్గా కడిగిన తర్వాత ఇందులోకి మూడు గ్లాసుల బియ్యానికి నాలుగున్నర గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. నేను ఈ గోంగూర పులావ్ని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం ఫోర్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకున్నాను. మీరు నార్మల్ బౌల్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవచ్చు. ఇలా కడిగిన బియ్యాన్ని ఒక థర్టీ మినిట్స్ అలా నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఆరు ఏడు పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసుకుని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోండి. మిక్సీ జార్ మూత పెట్టుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఒక నిమిషం అలా ఆయిల్లో బిర్యానీ దినుసుని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా బోరగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్స్ని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గోంగూరను వేసుకోవాలి. ఇందులోకి రెండు చిన్న సైజు కట్ట గోంగూరను వేసుకోవాలి. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండే విధంగా గోంగూరను వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఈ గోంగూరను కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా ఆయిల్లో చక్కగా గోంగూరని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక అర స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక నిమిషం అంతా బాగా కలిపిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్తో సహా ఇందులోకి వేసుకోవాలి. మనం బియ్యం నానబెట్టేటప్పుడు వాటర్ని ఒకేసారి కొలిచి వేసుకున్నాం కాబట్టి మొత్తం ఒకేసారి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ తర్వాత గోంగూర పులావ్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. మనం ఈ పులావ్ని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసాం కాబట్టి పదే పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఇలా అప్పటికప్పుడు గోంగూర పులావ్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇందులో కర్రీ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా తిన్నా కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక టేస్టీ గోంగూర రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్లోకి ఉడికించుకున్న రైస్ని వేసుకొని ఈ రైస్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ గోంగూరని నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకొని ఆయిల్లో చక్కగా గోంగూరని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ గోంగూరని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు చూసారు కదా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చింతపండు వేసిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోంగూర బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే రైస్ టేస్ట్ బాగుంటుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్ ఉప్పు రైస్కి పట్టే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలిసే విధంగా కలిపిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న గోంగూరని ఇందులోకి వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర మొత్తాన్ని ఒకేసారి రైస్లోకి వేసుకోవద్దండి. కొంచెం గోంగూర వేసుకొని మొత్తం రైస్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలిపి ఒకసారి టేస్ట్ చూసి పులుపు సరిపోతే మాత్రమే మిగిలిన గోంగూరని వేసుకొని కలుపుకోండి. నాకైతే ఈ రైస్లోకి ఉప్పు పులుపు అంతా కరెక్ట్గా సరిపోయిందండి, అందుకోసం నేనేమీ వేయడం లేదు. ఇలా కలిపిన రైస్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని ఈ పల్లీలను చక్కగా దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు ఒక sixty to seventy percent fry అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు ఇంగువ అంతా కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని రైస్లోకి వేసి అంతా కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రైస్ రెడీ అయిపోద్ది. కమ్మని రుచితో తినే కొద్దీ తినాలనిపిస్తుంది. తప్పకుండా ఈ రెండు రకాల గోంగూర రైస్ రెసిపీస్ని ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.